మున్సిపల్ ఎన్నికల నుండి ప్రజల దృష్టిని మళ్లించేందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టీవీ సీరియల్ను తలపించేలా భారత ముఖ్య నేతలు హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావులతో పాటు తెలంగాణ సాధకుడు అధినేత కేసీఆర్ సైతం సిట్ నోటీసులు ఇవ్వడం యావత్ తెలంగాణకు నోటీసులు ఇవ్వడమే అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. వచ్చే నెల 11 జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా కొడంగల్ నియోజకవర్గం కోస్గి పురపాలక కేంద్రంలో కోస్గి మున్సిపల్ ఎన్నికల పరిశీలకుడు ఇంతియాజ్ ఇషాక్తో కలిసి మాజీ ఎమ్మెల్యే భారత ముఖ్య నేతల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతకాక రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి దద్దమ్మ పాలన కొనసాగిస్తున్నారని దుయ్యబట్టారు. గత భారత 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ నేతృత్వంలో ప్రజలకు ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు రైతు బంధు, 24 గంటల కరెంట్, మిషన్ భగీరథ, ఆసరా పింఛన్లు, కేసీఆర్ కిట్ తదితర హామీలు సైతం నెరవేర్చినట్లు మాజీ ఎమ్మెల్యే గుర్తు చేశారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి రెండేళ్లైనా ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయక రాష్ట్రంలో దద్దమ్మ పాలన కొనసాగిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే పట్నం తీవ్రంగా సీఎం రేవంత్పై మండిపడ్డారు. తెలంగాణ సాధకుడు కేసీఆర్కు సిట్ నోటీసులు ఇవ్వడం అంటే తెలంగాణ ప్రజలకు నోటీసులు ఇవ్వడమని మాజీ ఎమ్మెల్యే పేర్కొంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఊరూరా భారత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నట్లు మాజీ ఎమ్మెల్యే హెచ్చరించారు. వచ్చే నెలలో జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ బుద్ధి చెప్పేలా కోస్గి పురపాలక ప్రజలు భారత అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపిస్తే తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ బుద్ధి చెప్పినట్లుంటుందని ఆయన పురపాలక ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భారత ముఖ్య నాయకులు శాసం రామకృష్ణ, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర పరిశీలకులు, కోస్గి మున్సిపల్ ఇన్ఛార్జ్ ఇంతియాజ్ భాయ్ గారికి, మాజీ గ్రంథాలయ చైర్మన్ రామకృష్ణ గారికి, వెంకట నరసింహ గారికి, అదేవిధంగా దానిష్ గారికి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, టీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ అభ్యర్థులందరికీ, ఈరోజు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇవ్వడం జరిగింది. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా, టీవీ సీరియల్ లాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక రోజు హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, సంతోష్ రావు గారికి, కేసీఆర్ గారికి అందరికి ఒక్కొక్కరికి రోజు నోటీసు పంపుకుంటూ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు పక్కన పెట్టి రైతులకు ఇచ్చిన హామీలు చేతగాక ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిండు. కేసీఆర్ గారికి నోటీస్ ఇచ్చిండంటే తెలంగాణ ప్రజలందరికీ నోటీస్ ఇచ్చినట్టే. ఇది దద్దమ్మ పాలన చేసుకుంటూ ఈరోజు ఇచ్చిన హామీ ఏది కూడా అమలు చేయకుండా ప్రజలను డైవర్ట్ చేసుకొని ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ప్రజలను దృష్టి మళ్లించడానికనే ఈ సిట్ నోటీసులు. కేసీఆర్ గారు సిట్ నోటీస్ ఇస్తే గ్రామాలలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. రేపటి నుంచి మున్సిపల్ ఎన్నికల్లో కాకుండా ఈ సిట్ నోటీస్ ద్వారా మన మున్సిపాలిటీ కేంద్రంలో కానీ గ్రామాలలోనే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపిస్తాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించిన గొప్ప నాయకుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించినాక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రైతులకు బ్రహ్మాండ 24 గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు, 2000 పెన్షన్, కేసీఆర్ కిట్టు, ఈరోజు కాళేశ్వరం ద్వారా బ్రహ్మాండంగా 15 లక్షల ఎకరాలకు సాగునీరు, పాలమూరు రంగారెడ్డి 90% కంప్లీట్ చేసిండు, 12 లక్షల ఎకరాల సాగునీరు ఇచ్చే పాలమూరు రంగారెడ్డి, ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తే రేవంత్ రెడ్డి గారికి పాలన చేతగాక, ఇచ్చిన 6 గ్యారెంటీ అమలు చేయ చేతగాక కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తున్నావు. ప్రజలు తిరుగుబడే రోజులు వస్తూ ఉన్నాయి. నీకు చేత కాదు కదా, మరి కనీసం మన కొడంగల్ ప్రజల రైతులకు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి కదా. సంపూర్ణ రుణమాఫీ చేస్తా అని చెప్పినావు, మొట్టమొదటి సాయం దాంట్లో పెట్టి అందరినీ రుణమాఫీ చేస్తాను. ఎక్కడ నీ రుణమాఫీ ఎక్కడ జరిగింది? 30% కూడా నీ రుణమాఫీ జరగలేదు. కేసీఆర్ 10,000 ఇస్తున్నా 15,000 ఇస్తాను. ఆ కేసీఆర్ ఇచ్చిన 10,000 గతి లేవు రైతు బంధు. ఈరోజు కేసీఆర్ కిట్టు మొత్తం క్యాన్సల్ చేసేసినావు. ఈరోజు 2,000 4,000 ఇస్తాను, తులం బంగారం ఇస్తాను. ఎటుపోయినా నీ హామీలను ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఇక మున్సిపాలిటీ ఎన్నికలు పెట్టినా కాబట్టి ప్రజలను డైవర్ట్ చేయాలి, కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు మర్చిపోయేటట్టు చేయాలని నీ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకొకటి కాదు. కేసీఆర్ గారికి బేషరతుగా రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలి, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇప్పటికైనా నీ డ్రామాలు ఆపి, ఈ సిట్లు ఆపి ప్రజలకు ఏదైతే చేస్తానో అది చెయ్యి, రైతులకు చెయ్యి, ప్రజలకు చెయ్యి. ఇవన్నీ చేసినాక మాట్లాడు. ఇచ్చిన హామీలు అమలు చేసేదాకా నువ్వు అన్నీ చేస్తా ఉన్నావు. కేసీఆర్ గారు ఈయన హామీలు చేసిండు. ఈరోజు 24 గంటలు ఇస్తాను చెప్పలే, రైతు బంధు ఇస్తాను చెప్పలే, కేసీఆర్ కిట్ ఇస్తాను చెప్పలే. చెప్పని కార్యక్రమాలు కేసీఆర్ చేస్తే నువ్వు చెప్పిన కార్యక్రమాలు చేయడానికి చేతనైతే దద్దమ్మ పాలన అనేది. కాబట్టి ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని సీట్లు, కేసులు, డ్రామాలు బంద్ చేసి ప్రజలకు ఏదైతే ఇస్తానో 6 గ్యారెంటీలు అమలు చేయి. రైతులకు ఇస్తాను 6 గ్యారెంటీ కరెంటు అవన్నీ రైతులకు ఇస్తాను రైతు బంద్ చేయి, నీకు వరి పంటకి ఇస్తాను బోనస్ ఇయ్యి. ఇవన్నీ ఈ ముందు ఇచ్చినాక మాట్లాడు. కానీ ఏది ఇవ్వకుండా ఒక కొండ సురేఖ గారి కూతురే ముఖ్యమంత్రి అనుచరులు మమ్మల్ని బెదిరిస్తున్నారు, మా భూముల కోసం గన్ను పెట్టి కాల్స్తామని బెదిరిస్తున్నారని ఒక స్వయాన మంత్రి కూతురు చెప్పిందంటే ఇట్లాంటి పాలన గతంలో ఎప్పుడైనా తెలంగాణలో జరిగిందా? ఇంత దరిద్రమైన పాలన తెలంగాణలో నడుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా నీ ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చినా అది అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అదే కాకుండా కోసిగిలో ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కోసిగిలో ఒక గ్రామ పంచాయతీ ఉండే, మన ప్రభుత్వం వచ్చినాక దాన్ని మున్సిపాలిటీ చేసి బ్రహ్మాండంగా 100 కోట్లు పెట్టి అభివృద్ధి చేసినాం. మరి రేవంత్ రెడ్డి వచ్చినాక ముఖ్యమంత్రి అయితే అని చెప్పి ఆశ పెట్టి ప్రజలను గెలిచి ఓట్లేసి ముఖ్యమంత్రి అయితే నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఈ కోసిగి పట్టణానికి ఏం చేసినావో సమాధానం చెప్పాలి.
2 సంవత్సరాల కోజికి ఏం చేసినావు? అక్కడ అట్లే ఉన్నది. మున్సిపల్ బిల్డింగ్ 5 కోట్లతో బ్రహ్మాండంగా నిర్మాణం చేస్తే మనం చేసిన రిబ్బన్ కట్ చేసిపోతా ఉన్నాడు తిరుపతి రెడ్డి. కొడంగల్ బ్రహ్మాండంగా 5 కోట్లతో మున్సిపల్ బిల్డింగ్ కంప్లీట్ చేయించినాం. కోజిలో 3.5 కోట్లతో మున్సిపల్ బిల్డింగ్ కంప్లీట్ చేస్తే తిరుపతి రెడ్డి వచ్చి రిబ్బన్ కట్ చేస్తున్నాం మనం ఇచ్చిన బిల్డింగ్లకి. గ్రంథాలయం కోటిన్నరతో బ్రహ్మాండంగా గ్రంథాలయ చైర్మన్ ఉన్నప్పుడే కోటిన్నర 2 కోట్లతో గ్రంథాలయం బిల్డింగ్ కడితే ఆయన వచ్చి రిబ్బన్ కట్ చేసిపోయాడు. మరి నువ్వేం చేసినావో సమాధానం చెప్పాలి కోస్గి ప్రజలకు. మరి ఏం చేసినావో సమాధానం చెప్పి కోస్గి ప్రజలకు ఓటు అడగాలి. 2 ఏళ్ల నుంచి నీకు ఈ పని చేసినా నాకు ఓటు అయినా ధైర్యంగా అడుగు. నేను 5 ఏళ్ల ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేసినా ధైర్యంగా చెప్పి ఓటు అడుగుతా. నీకు దమ్ము ధైర్యం ఉంటే కోస్గి ప్రజలకు ఏం చేసినావో చెప్పి సమాధానం చెప్పి ఓటు అడగాలని చెప్పి నేను రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా కేసీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం, కేటీఆర్ నోటీస్ ఇవ్వడం, హరీష్ రావు గారికి నోటీస్ ఇచ్చడం బంద్ చేసుకొని నీ పాలన ఏమైతే చెప్పినావో అది అమలు చేయి. స్కాములు చేయడం, భూదందాలు చేయడం, రియల్ ఎస్టేట్ బ్రోకర్ కాబట్టి అదే గుణం ఉంది రేవంత్ రెడ్డికి. ముఖ్యమంత్రి గుణం లేదు, ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదా లేదు. ఆ పక్క.
ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోన, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అతి తొందరలోనే యాంటీ ఇంకంబెన్సీ వచ్చింది. అది తట్టుకోవాలంటే కేసీఆర్ గారి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోన, వీళ్ళు పబ్లిక్లా రాకూడదనే ఉద్దేశంతోన సిట్ నోటీస్తోన ఇబ్బంది పెడుతున్నారు. కేసీఆర్ గారి నోటీస్ ఇవ్వడంలో తెలంగాణ ప్రతి ప్రజలకు ఈరోజు బాధ కలుగుతుంది. ఎందుకంటే తెలంగాణ తెచ్చినోడు కేసీఆర్ గారు 10 ఇయర్స్ ముఖ్యమంత్రిగా ఉంది, ఎంత అభివృద్ధి చేసిండు కేసీఆర్. వాళ్ళ కేసీఆర్ ఫ్యామిలీకి ఇబ్బంది పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. ముఖ్యంగా నేను కోస్గి ప్రజలకు ఒకటే చెప్తున్నాను, మీకు ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్కి వ్యతిరేకం ఓటేయండి. మీకు ఒక తోల బంగారం రావాలంటే కాంగ్రెస్కి వ్యతిరేకం ఓటేయండి. మీకు 2500 పెన్షన్ రావాలంటే కాంగ్రెస్కి వ్యతిరేకం ఓటేయండి. మీకు 4000 పెన్షన్ కావాలంటే కాంగ్రెస్కి వ్యతిరేకం ఓటేయండి. ఇది మంచి బుద్ధి చెప్పే టైం. సర్పంచ్ ఎలక్షన్లో ఎమ్మెల్యే బెదిరించో లేకుంటే అది సింబల్ కాదు, అది ఇండిపెండెంట్ గెలిచిన అభ్యర్థిని కూడా కాంగ్రెస్ కంచుకోటలు వేసుకున్నారు వాళ్ళు. వాస్తవానికి కాంగ్రెస్కి నెగిటివ్ వచ్చింది సర్పంచ్లకు. మ్యాక్సిమం 60% మన బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినారు. ఇప్పుడు ఇది సింబల్ ఎలక్షన్స్. ఈ సింబల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలని ముఖ్యంగా నేను కోస్గి ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశం మీరు పోగొట్టే మళ్ళీ 3 ఇయర్స్ వరకు ఏ ఎలక్షన్స్ ఉండవు. దాని కొరకే మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్కి బుద్ధి చెప్పాలి. ముఖ్యంగా కొడంగల్ కాన్స్టిట్యూన్సీలో బుద్ధి చెప్తే రాష్ట్రం మొత్తం బుద్ధి చెప్పినట్టు ఉంటుంది అని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి.